ఈరోజు నేను చెప్తున్నాను, రామారావు గారి మీద నేను సినిమా తీస్తున్నాను.
ఒక కొడుకొచ్చి నాన్న మీద సినిమా తీస్తానంటే అభినందించాల్సిందే. అయితే తెలుగు జాతి రాజకీయ చరిత్రనే మలుపు తిప్పేసి అశేష ప్రజాభిమానం పొందిన ఆ తండ్రి మీద కొడుక్కున్న పేటెంట్స్ మాటేంటి? NTR అనే మూడక్షరాలకు తెలుగునాట పడిపోయే అభిమాన కరెన్సీకి విలువలెవరు కట్టాలి? Balakrishna తన తండ్రి మీద తీయబోయే బయోపిక్లో చూపించబోయే దృశ్యాలు, వాటిని అల్లుకున్న మాటలేంటనేవి తెలియకుండానే విమర్శించడం తప్పే అవుతుంది. కానీ ఏ వ్యక్తి చరిత్రనైనా గ్రంథస్థం చేయాలన్నా, సినిమాగా తీయాలన్నా అందుకు జాగ్రత్తలు తీసుకోవాలన్నది అందరూ చెప్పే మాటే. పైగా NTR వంటి వ్యక్తుల విషయంలోనైతే వేరేగా చెప్పాల్సిన అవసరాలు లేవు. NTR జీవితంలో రెండు ప్రధాన అధ్యాయాలు. మొదటిది సినిమా పర్వం అయితే రెండోది రాజకీయ అంకం. మొదటి సినిమా పర్వం తెలుగు ప్రేక్షకులదైతే రెండోదైన రాజకీయ పర్వం మాత్రం మొత్తం తెలుగు జాతి ప్రజలది. Telugudesam పార్టీ వ్యవస్థాపన నాటి నుంచి ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఆయన మరణం వరకు జరిగిన అద్భుతమైన ప్రయాణం. ఈ రెండో ఘట్టంలో ఆయనకెదురైన పాత్రలు, సంఘటనలు అత్యంత కీలకమైనవి. NTR వంటి వ్యక్తులే కాదు, ప్రపంచ చరిత్రలో ఎంత గొప్పవాళ్లైనా వాళ్ల జీవితంలో జనాలకు తెలియని ఎన్నెన్నో పార్శ్వాలుంటాయి, వెలుగులోకి రాని ఘట్టాలు ఉంటాయి. అటువంటి వాటిని కూడా ఈ సినిమాలో చెప్తామని, చూపిస్తామని, పైగా తన తండ్రి పాత్రను తానే పోషిస్తానని Balakrishna ప్రకటించడం ఒక న్యూస్.
ఇంకా విషయాలు సేకరించాలి. కొన్ని మా బంధువులు ఇంకా తరం వాళ్ళు ఉన్నారు కొంతమంది, ఇంకా అలాగే పిక్చర్ స్టార్ట్ చేస్తాం త్వరలోనే. అంటే ఉన్నాయి మూడు స్టేజ్లు, మరి ఎవరైనా చూద్దాం. మేము ప్లాన్ చేయలేదండి, అన్ని స్క్రిప్ట్ జరుగుతుంది. మరి కాదు కాదండి, నేను మొత్తం జీ బయో బయోపిక్ అన్ని అన్ని మొత్తం అన్ని వేరియేషన్స్, తెలియని విషయాలు జనానికి తెలియని చాలా మంది ఎంతోమంది రాశారు బ్రహ్మాండంగా. వినాయకరావు గారు వాళ్ళు వీళ్ళంతా బ్రహ్మాండంగా యుగ పురుషుడు అనేవన్నీ వాళ్ళందరినీ కూడా కమిటీలో వేసాం. లక్ష్మీనారాయణ గారు వైఎస్డీ అప్పుడు చేశాను, నాన్నగారు తాతగారితో ఉన్నారు ఇప్పుడు ఆయన, పెద్దలందరినీ వాళ్ళు ఎవరెవరైతే సన్నిహితంగా ఉన్నారు ఆయనతో, అలాగే మా కొమ్మినేని వెంకటేశ్వరరావు, కొంతమందిని ఇక్కడ డైరెక్టర్ ఎవరు ఏంటన్నది ఇక్కడ డిసైడ్ కాల. ఏది మొదలు పెట్టినా అంతే, హాట్ హాట్ కొట్టిస్తాం. ఇది వడ్డించేది కాదు, అది ఆయన ఆవేశంతో ఇంకా తొందరగా పూర్తి చేస్తాం.
ఈ మధ్య NTR ఇరవయవ వర్ధంతిని జరుపుకున్న ఆయన అభిమానులకు ఈ వార్త ఎటువంటి అభిప్రాయాల్ని కలగజేస్తుంది? NTR అభిమానులంతా ఇవాల్టి Balakrishna ను అంతే అభిమానంతో చూస్తున్నారా? మరణించే నాటికి NTR మనోభావాలేంటి? ఆనాటి రాజకీయ వాతావరణంలో ఎంతో మానసిక క్షోభతో మరణించిన ఆ పెద్దాయన తన అల్లుళ్లపై ఏ అభిప్రాయాలతో ఉన్నారు? ఆయన కుటుంబ సభ్యుల పట్ల ఆయన వైఖరేంటి? ఇవన్నీ వివాదాస్పదమైన అంశాలే.
తనతో విభేదించి అధికారాన్ని కైవసం చేసుకున్న చంద్రబాబుతో వియ్యమందిన బాలయ్య ఆయనకు తెలీదు. నిజానికి బాలయ్య ప్రకటన పట్ల చంద్రబాబు స్పందనేంటి? అసలు ఆయనకి సినిమా విషయం తెలుసా? ఇవన్నీ ప్రశ్నలే. బాలయ్య తన తండ్రిపై బయోపిక్ తీస్తున్నానంటూ ప్రకటించడంలో ఆవేశమేదీ కనిపించలేదు. ఈ సినిమా స్క్రిప్ట్ వర్క్ జరుగుతోందంటూ చెప్పడం గమనించాల్సిన విషయం. పైగా ఈ సినిమా విషయం కూడా చాన్నాళ్లుగా ప్రచారంలో ఉంది. NTR సినిమా జీవితం వడ్డించిన విస్తరే కావచ్చు, కానీ రాజకీయ జీవితం మాత్రం ఆశాంతం ఆటుపోట్లతో నడిచింది. అదే రాజకీయ జీవితంతో కొంతకాలం పాటు ద్వితీయ అర్ధాంగిగా పెనవేసుకున్న లక్ష్మీపార్వతి విషయం కూడా ఇక్కడ ముఖ్యమైనదే. ఇవన్నీ NTR బయోపిక్లో ప్రస్తావిస్తారా లేక వదిలేస్తారా? నిజానికి ఇవన్నీ సంచలనాత్మకమైన విషయాలే. పైగా రాజకీయంగా దుమారం లేపేసిన అంశాలు కూడా. ఇన్నేళ్ల తర్వాత వీటి ప్రస్తావనలు తీసుకొచ్చి అనవసర రాజకీయ చర్చలకు ఆహ్వానించే మనస్తత్వం అయితే చంద్రబాబుకు లేదని ఘంటాపదంగా చెప్పొచ్చు. ఒకవేళ ఆయనతో విభేదించి NTR జీవితంలో జరిగిన యథార్థ సంఘటనల ఆధారంగానే సినిమా తీయడానికి బాలయ్య సిద్ధపడిపోతారా? ఇవన్నీ ఆలోచించాల్సిన విషయాలు.